ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం దినఫలాలు మీ యొక్క మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఆమె మీ పైన పగబట్టింది తెలిస్తే నవ్వుకుంటారు, తర్వాత బాధపడతారు. అయితే ఎవరు మీ పైన పగబట్టారు, ఆ స్త్రీ ఎవరు, ఎందుకు పగబట్టారు, అలాగే తన వల్ల మీకు ఎటువంటి కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వారి నుండి వచ్చే కీడును మీరు బయట పడగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మిథున రాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అందంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం అతిపెద్ద పొరపాటు పడినట్టే అవుతుంది. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జీవితంలో ఉన్నత శిఖరాలను అవరోధించుకోవడానికి తపన కూడా ఎక్కువగా ఈ మిథున రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. ఇక ఈ మిథున రాశి వాళ్ళలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. మిథున రాశి వారు ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలవంతమైనటువంటి వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 14 సోమవారం యొక్క దినఫలాలు చూస్తే గనక కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఏ పని చేసే చోట కానీ ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ మీ పైన పగబట్టారు. ఈ విషయం చాలాసార్లు మీరు గమనించారు. తాను మీ గురించి వెనకాల చెడు ప్రచారం చేస్తుందని, తను మీకు కీడు జరగాలని కోరుకుంటుందని మీరు చాలాసార్లు గమనించారు. కానీ లైట్గా తీసుకున్నారు. దానివల్ల మీకు ఒక సమస్య తలెత్తే ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక ఆరోపణ మీకు ఎదుర్కొనవలసిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. అంటే మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా మీ పైన నేరం మోపడానికి ఆ స్త్రీ ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే చాలా కాలం నుండి మీరు ఎదుగుదలను చూసి ఓర్వజాలని తత్వాన్ని తను కలిగి ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏదో ఒక సమస్యను సృష్టించడానికి పన్నాగం పన్నుతున్నారు. ఆ స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అటువంటి స్త్రీల జోలికి మీరు అస్సలు వెళ్ళకండి. వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక ఎవరైనా మీ పైన ఆరోపణ చేసినప్పుడు మీరు తప్పు చేయనప్పుడు నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. వారిని ఖచ్చితంగా నిలదీయండి. మరోసారి వారు మీ జోలికి రాకుండా ఖచ్చితంగా గుణపాఠం చెప్పండి. అలాగని పొరపాటు పడకండి. అంటే మీకు చెడు చేయని వ్యక్తులను కూడా చెడు చేయాలని ప్రయత్నం చేస్తున్నారని అవమానించడం లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే అందరి విషయంలో అనుమానం పెంచుకుంటే అది మొదటికే మోసాన్ని తీసుకొని వస్తుంది. మీరు అందరినీ కోల్పోయి బంధాలను విచ్ఛిన్నం చేసుకుని ఒంటరిగా మిగలవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ అంశంలో మిథున రాశి వారు ఆచితూచి వ్యవహరించాలి. ఎవరు మీ మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ చెడును కోరుకునే వ్యక్తులన్న విషయంపై అవగాహన అనేది పూర్తిగా ఉండాలి. సరే అనే అనుమానంతో కాకుండా క్లారిటీగా వచ్చిన తరి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిథున రాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయాలు ఏర్పడతాయి. సో మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు దినఫలాల ప్రకారం మీ మీద ఎవరు పగబడుతున్నారు, పాములాగా పగబట్టి తిరుగుతున్నారు అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.